కట్టుదాటుతున్న మంత్రులు, ప్రభుత్వం చెప్పే అంశాలు ముందుగానే లీక్, శాఖలకు సంబంధం లేకుండానే సమీక్షలు, మంత్రులపై టీపీసీసీ చీఫ్ ఆగ్రహం, ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందనే ఆవేదన, ఏఐసీసీకి సైతం సమాచారం అందజేత, రాష్ట్రంలో పరిణామాలపై ఆరా, పొంగులేటి వ్యాఖ్యలపైన ఫైర్. ఇక అంతకు ముందు అధికారులను అన్నారు, సో ఇప్పుడు మంత్రులను కూడా అనేటటువంటి ప్రయత్నం జరుగుతా ఉంది. మంత్రులు మాత్రానికి కొంతమంది వాళ్ళ శాఖలు కాకుండా వేరే శాఖలలో కూడా ఇన్వాల్వ్ అయిపోయి పంచాయతీ ఎన్నికలకు సంబంధించి అక్కడ సీతక్క చెప్తుంది, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్తారు, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఎందుకు మాట్లాడుతా ఉన్నారు? మీ అంశం మీ పరిధిలో ఉన్న దాని గురించే మాట్లాడడం తప్ప అన్ని పూసుకునేటటువంటి ప్రయత్నం చేయకండి అని చెప్పి సో ఇక్కడ మరి అధిష్టాన పెద్దలైతే చెప్తా ఉన్నారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఎందుకు మాట్లాడాలి? మాట్లాడినా కూడా త్వరలో వస్తాయని చెప్పొచ్చు, కానీ వారంలో పది రోజులు అని చెప్పి ఎందుకు చెప్పాలి? ఇప్పటికే లీకులు అవుతా ఉన్నాయి. ప్రతిపక్షానికి ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అక్కడ సమాచారం కొద్దిగా అందుతా ఉంది కాబట్టి మళ్ళా ఇంకా మనమే ఎందుకు దీన్ని ప్రోత్సహించేటటువంటి ప్రయత్నం చేయాలి? చాలా గమ్మునుండాలి. ఎన్నికల నోటిఫికేషన్ ఇస్తాం, బాగా చెప్తా, సడన్ సర్ప్రైజ్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తాం, కానీ అదిగో ఇదిగో ఇదిగో అదిగో అని చెప్పి ఊరించుకుంటా ఊరించుకుంటా ఇప్పటికే లేట్ చేస్తా ఉన్నాం. సో దీని మీద అధిష్టానం కూడా, ఢిల్లీ అధిష్టానం కూడా సీరియస్ అవుతా ఉన్నది అని చెప్పి సో నిన్న పొంగులేటి గారు మాట్లాడినటువంటి విషయాల మీద మరి పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా రియాక్ట్ అయినట్టయితే వార్త అయితే కనబడతా ఉంది. మళ్ళీ ఒకసారి కూర్చోబెట్టి ఒకళ్ళ దాంట్లో ఒకళ్ళు ఇన్వాల్వ్ అయిపోయి ఏలు పెట్టి గెలకకుండా కొంచెం నియంత్రించేటటువంటి ప్రయత్నం అయితే ఖచ్చితంగా అధిష్టానం చేస్తుంది అని చెప్పేసి మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక వార్త అయితే ఇక్కడ మనకు కనబడతా ఉంది.